సొంత జిల్లాలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు వరుస అవమానాలు ఎదురవుతున్నట్టు తెలుస్తోంది. రాజన్న Sircilla జిల్లా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాట్సాప్ గ్రూప్లో ఆది శ్రీనివాస్ ను కించపరిచేలా పోస్టులు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆది శ్రీనివాస్ ను ఉద్దేశిస్తూ వ్యంగ్యంగా ఉన్న కార్టూన్ ని డిపిఆర్ఓ ఆ గ్రూప్ లో పోస్ట్ చేయడంతో ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారింది. ప్రభుత్వంలో కీలక పదవిలో కొనసాగుతున్న ఆది శ్రీనివాస్ పై ఏకంగా డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ వ్యంగ్యంగా కార్టూన్ పోస్ట్ చేయడంతో కాంగ్రెస్ వర్గాలు కంగుతింటున్నాయి. కలెక్టర్ అహంకార పూరిత వైఖరితో బీసీ నేత ఆది శ్రీనివాస్ కు ప్రోటోకాల్ పాటించకుండా వివక్ష చూపుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కలెక్టర్ కనుసన్నలలోనే తమ నాయకుడు ఆది శ్రీనివాస్ పై దుష్ప్రచారం జరుగుతోందంటూ కాంగ్రెస్ శ్రేణులు మండిపడుతున్నాయి. రైట్, మా ప్రతినిధి శ్రీనివాస్ ఉన్నారు ఈ ఘటనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మనకు అందించడానికి. శ్రీనివాస్, ఆ కలెక్టర్ కనుసన్నలలో ఇదంతా జరుగుతోంది అంటున్నారు, దీనిపైన ఏమన్నా తీసుకున్నారా కలెక్టర్ అభిప్రాయం కానీ అక్కడ డిపిఆర్ఓకి సంబంధించి?
ఎస్ సుమతి, ఇప్పటికే రాజన్న Sircilla జిల్లాలో ఇటు కలెక్టర్ వర్సెస్ ఆ ఆ విప్ ఆది శ్రీనివాసుల మధ్య ఆ ఇటు వారు కొనసాగుతుండగా ఇప్పుడు ఏకంగా ఆ ఆది శ్రీనివాసును కించపరుస్తూ ఒక కార్టూన్ ను డిపిఆర్ఓ షేర్ చేయడము అయితే ఇటు వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రభుత్వ విప్పు అంటే ఒక అత్యున్నతమైనటువంటి పోస్టు. ఈ నేపథ్యం లోపల ఇటీవల జరిగినటువంటి ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జెండా వందనం సమయం లోపల తనను అవమానపరిచాడు, కించపరిచాడు అని చెప్పి ఇప్పటికే ప్రభుత్వ సిఎస్ కు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం లోపల ఇప్పుడు తాజాగా ఇప్పుడు district officers association Rajanna Sircilla WhatsApp group లోపల ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసును కించపరిచే విధంగా డిపిఆర్ఓ ఒక సర్ ఒక కార్టూన్ ను సర్క్యులేట్ చేయడం అనేటువంటిది అయితే ఇప్పుడు ఇటు హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆ విప్ పదవి లోపల కొనసాగుతున్నటువంటి ఆది శ్రీనివాస్ పై ఏకంగా పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ డిపిఆర్ఓ అని ఇలా వ్యంగ్యంగా కార్టూన్ పోస్ట్ చేయడంతో అయితే కాంగ్రెస్ శ్రేణులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కలెక్టర్ అహంకారిక పూరిత వైఖరితో బీసీ నేత అయినటువంటి ఆది శ్రీనివాసును ప్రోటోకాల్ పాటించకుండా వివక్ష చూపుతున్నాడని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమంటున్నటువంటి నేపథ్యం లోపల ఇప్పుడు కలెక్టర్ ను సమర్థిస్తూ ఆది శ్రీనివాసును ఇటు వ్యంగ్యపరుస్తూ కూడా ఈ పోటీ ఏదైతే పోస్టును షేర్ చేయడం అనేటువంటిది అయితే ఇప్పుడు ఆ రాజన్న Sircilla జిల్లా లోపల చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే దీనిపైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కూడా ఈ వివాదం రాజుకున్నటువంటి నేపథ్యం లోపల ఇప్పటికే డిపిఆర్ఓ తీరు పైన ఇటు సిఎస్ తో పాటుగా I and PR commissioner కూడా ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం కూడా అధికార యంత్రాంగము ప్రజాప్రతినిధుల మధ్య విభేదాలు తారస్థాయికి చేరడంతో ఈ విభేదాలు ఇంకెక్కడికి వెళ్లిపోతాయి. ఇప్పటికే ఆ ఇటు సిఎస్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ పైన కూడా ఇటు డిపిఆర్ఓ తీరు పైన సిఎస్ కు ఐఎన్పిఆర్ కమిషనర్ కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం లోపల వీరిద్దరి వివాదం పైన ఇటు ఎవరైనా చొరవ తీసుకొని వివాదాన్ని ఇప్పటికే ఫుల్ స్టాప్ చేయాలని చెప్పి అయితే కొంతమంది కోరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఆది శ్రీనివాస్ కు ఇటు అనుకూలంగా కాంగ్రెస్ శ్రేణులు ధర్నాలు నిర్వహిస్తుండగా కలెక్టర్ యొక్క పనితీరు పైన ఇప్పటికే కలెక్టర్ యొక్క కలెక్టరేట్ యంత్రాంగం కూడా కలెక్టర్ కు అనుకూలంగా press meet నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం లోపల ఈ వివాదం సద్దుమణిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే కోరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right
ఇప్పటికే కలెక్టర్ ఈ రాజన్న సిరిసిల్ల నుంచి ట్రాన్స్ఫర్ అవుతాడు అని చెప్పి ఊహాగానాలు తెరలేపినటువంటి నేపథ్యం లోపల ఇప్పుడు కలెక్టర్ ట్రాన్స్ఫర్ కాకపోవడంతో ఇటు ఆది శ్రీనివాసును కించపరిచే విధంగా ఈ విధంగా ఆ కార్టూన్ ను ఏకంగా డిపిఆర్ ను షేర్ చేయడం అనేటువంటిది అయితే చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది.
right
సుమన్.
రైట్ శ్రీనివాస్, మొత్తానికి మరి ఈ అంశానికి సంబంధించి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుందో చూడాలి.